Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 1 March 2024, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల మాఘమాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈ రోజంతా కృష్ణపక్ష షష్ఠి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి స్వాతి నక్షత్రం ప్రారంభమై మధ్యాహ్నం 12:49 వరకు స్వాతి నక్షత్రం ఉంటుంది. తర్వాత విశాఖ నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా విశాఖ నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు శుక్రవారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి ధ్రువయోగం ప్రారంభమై సాయంత్రం 6:14 వరకు ధ్రువయోగం ఉంటుంది. తర్వాత వ్యాఘాత యోగం ప్రారంభమై ఈ రోజంతా వ్యాఘాత యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి తైతుల కరణం ప్రారంభమై ఉదయం 6:23 వరకు తైతుల కరణం ఉంటుంది. తరువాత గరిజకరణం ప్రారంభమై రాత్రి 7:14 వరకు గరిజకరణం ఉంటుంది. తర్వాత వణిజకరణం ప్రారంభమై ఈ రోజంతా వణిజకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:36 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:20 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 5 గంటల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:36 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు రాత్రి 11:08 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం మరుసటి రోజు ఉదయం 9:53 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:32 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:08 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి కుంభరాశి, ఈ రోజు చంద్రరాశి తులారాశి, ఈ రోజు దిశశూల పడమర దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు. ఈ రోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం 12:06 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:28 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు సాయంత్రం 6:52 నుండి వర్జ్యం ప్రారంభమై రాత్రి 8:35 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం 8:57 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం 9:44 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. మరియు మధ్యాహ్నం 12:51 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 1:38 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు మధ్యాహ్నం 11 గంటల నుండి రాహుకాలం ప్రారంభమై మధ్యాహ్నం 12:28 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు ఉదయం 8:04 నుండి గుళికాకాలం ప్రారంభమై ఉదయం 9:32 వరకు గుళికాకాలం ఉంటుంది.
యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం 3:24 నుండి యమగండ కాలం ప్రారంభమై సాయంత్రం 4:52 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇవేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.